హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to PVN update channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగిన రైతులకు రైతు బంధు, అదేవిధంగా రైతు రుణమాఫీ ఈ డబ్బులకు సంబంధించి జూలై 2 తారీఖు అయితే వచ్చింది. ఇప్పటికే ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయాల్సింది. కొన్ని అనివార్య కారణాల వల్ల జూలై 5 తారీఖు అయితే పోస్ట్ పోన్ అయితే చేసింది అనమాట. ఎవరికి ఈ రైతు బంధు డబ్బులు, అదేవిధంగా రైతు రుణమాఫీ డబ్బులు అయితే వస్తాయి, ఎవరు అర్హులు ఏంటనేది వీడియోలో చెప్తానండి. కంప్లీట్గా వీడియోని చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మిత్రులందరూ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిది వచ్చేసి రైతు భరోసా ఎకరానికి 7,500 రూపాయలు. దీనికి సంబంధించి ఇటీవల కాలంలో ప్రజాపాలన దరఖాస్తులు చేసుకున్నారు. అయితే ఇందులో ఎకరానికి 7,500 అంటే రెండు విడతలు కలిపి 15,000 రూపాయలు ఈ జూలై మాసంలో ఈ పథకాలు అయితే వస్తాయని ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన కసరత్తు చేస్తుంది. ఇప్పటికే రైతు సంఘాలు ప్రజా వేదికల ద్వారా లేదంటే రైతు వేదికల ద్వారా అభిప్రాయాలు సూచనలు తీసుకుంటున్నదన్నమాట. ఇక దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా ఆల్రెడీ కొంతమంది 10 ఎకరాలు, కొంతమంది 5 ఎకరాలు ఈ రకంగా పెట్టాలని సీలింగు, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు గతంలో 200 ఎకరాలు ఉన్న వారికి కూడా సాగులో లేని వారికి కూడా డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి అవన్నీ కూడా ఇవ్వద్దని చెప్తున్నారు. కొంతమంది ఏమో కొన్ని అనివార్య కారణాల వల్ల మా అకౌంట్లో కూడా గతంలో కూడా పడలేదు, ఇప్పుడు కూడా పడతాయా లేదని డౌట్ అవుతున్నారు. కానీ అటువంటి వాటిని అన్నింటినీ కులంకుషంగా చర్చించి ఇక గతంలో కనుక మీరు రైతు బంధు వచ్చింది పడగబడ్డా కూడా డబ్బులు వచ్చాయని చెప్పేసి సాగు చేయకుండా ఈసారి కనుక సాగు చేయడానికి సిద్ధపడ్డా అటువంటి వాటిని కూడా అప్డేట్ అయితే చేస్తున్నారు. వీరందరికీ కూడా త్వరలోనే ఆ డబ్బులు అయితే పడతాయి అన్నమాట. దీనికి ఆ బ్యాంక్ అకౌంట్, దాంతోపాటు మీరు గతంలో రైతు బంధు పొందినట్లయితే అర్హులైతే అవుతారన్నమాట. రైతు రుణానికి సంబంధించి ప్రభుత్వం మరో కీలక ముందడుగు అయితే వేసిందనమాట. దీనికి సంబంధించి ఈ నెల 23 తారీఖున క్యాబినెట్ సంబంధించినటువంటి భేటీ, దాంతోపాటు అసెంబ్లీ బడ్జెట్ అయితే ప్రారంభించబోతున్నారు. కేంద్రంలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఇప్పటికే సమావేశాలు అయితే స్టార్ట్ అయ్యాయి కాబట్టి సో తొందరలోనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఈ వారం లోపు ఖచ్చితంగా రైతు రుణమాఫీ అయితే చేసి తీరుతామని ఆ అనుకున్న విధంగానే ప్రతి ఒక్కరికి కూడా ఒకేసారి 2 లక్షల వరకు రుణమాఫీ అంటే మొదటి నుండి స్టార్టింగ్ అంటే ఒక ఎకరానికి ఒక బ్యాంకును బట్టి 25,000, 30,000, 40,000, 50,000 వరకు అయితే తీసుకున్నారు కాబట్టి అసలు వడ్డీ అన్నీ కలిపి ప్రభుత్వం అయితే భరించి దాని తర్వాత లెక్కలు కూడా తీస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఈ వారం రోజుల్లో ఎవరికి వర్తిస్తాయి ఏందనేది చూసుకున్నట్లయితే దీనిపైన ఆల్రెడీ మహారాష్ట్ర అదేవిధంగా రాజస్థాన్ సంబంధించి గైడ్ లైన్స్ ఫోకస్ పెట్టింది. ఎలాంటి గైడ్ లైన్స్ ఇవ్వాలి, 4-5 రోజుల్లో పూర్తి స్థాయిలో గైడ్ లైన్స్ ఇచ్చి బంగారు రుణాలకు సంబంధించి పెట్టిన వారికి ఆ మాఫీ కాదు. ఎందుకంటే అగ్రిగోల్డ్ సంబంధించి అంటే వ్యవసాయ రుణాలకు సంబంధించి ఉన్న వారికి మాత్రమే మాఫీ అయ్యే విధంగా కొన్ని అంటే ఒక రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ఇందులో ఒక కుటుంబానికి సంబంధించి 2 లక్షల రూపాయలు విడివిడిగా తీసుకున్నా కూడా 2 లక్షలు అయితే వారికి వర్తించే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. రేషన్ కార్డుతో ముడిపెడితే చాలా మందికి అనర్హులుగా అవుతారు కాబట్టి ప్రభుత్వం అలాంటి విషయానికి అయితే ముందుకు పోవడం లేదు. మొత్తానికైతే మనకు ఈ నెల 5 తారీఖున ప్రభుత్వం మరోసారి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుందట. తొందరలోనే విధి విధానాలు, దాంతోపాటు ప్రభుత్వం నుంచి రైతు బంధు అదేవిధంగా రైతు భరోసాగా మార్చినప్పుడు రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేయనుంది.
ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.